ఇది జనగామ టు కరీంనగర్ వెళ్ళే హైవే రోడ్డు. ఈ హైవే రోడ్డు ఆనుకొని మనకు వచ్చేసి ఒక ఇరవై గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే అమ్మకానికి వచ్చిందండి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ జనగామ జిల్లా కేంద్రానికి వచ్చేసి కేవలం పదమూడు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఇక్కడ ఈ సైట్ దగ్గర నుంచి అయితే మండల కేంద్రం ఒక ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. విలేజ్కి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్. చుట్టుపక్కల అయితే విలేజెసే ఉంటాయి. దీనికి ఆనుకొని కూడా విలేజే ఉంటుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, చుట్టూ కడిలేసి జాలి ఫెన్సింగ్ చేసి ఉంది. రోడ్ ఫేసింగ్ అయితే అమేజింగ్, చాలా ఎక్కువ ఉంటుంది. దగ్గర దగ్గర నాలుగు వందల ఫీట్ల దాకా ఉంటుంది. ఫ్రంట్ భాగం అయితే గేట్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇదంతా రోడ్ ఫేసింగే. సాయిల్ వచ్చేసి ప్యూర్ రెడ్ సాయిల్. జనగామ నుంచి పదకొండు పద పదమూడు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. హైదరాబాద్ నుంచి అయితే మనకు కేవలం తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఫామ్ హౌస్ కానీ పెట్రోల్ బంక్ కానీ కమర్షియల్గా దేనికైనా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. సాయిల్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. పక్కనే మనకు టెంపుల్ కూడా ఉంది. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అవుతుంది టెంపుల్ కూడా. దీనికి వచ్చేసి రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ యోజన అవన్నీ వర్తిస్తాయి. Telangana digital passbook clear title తోటి ఉంది. ఇందులో అయితే బోర్ కానీ బావు కానీ ఏం లేదు, మనమైతే ప్రొవైడ్ చేసుకోవాలి. రోడ్ ఫేసింగ్ అయితే అమేజింగ్. ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయగలరు.